16:15.
మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి.
మరియు మీరు సర్వలోకమునికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి.
నమ్మి బాప్తిస్మం పొందినవాడు
ఆ మాటలు, ఆ సువార్తను నమ్మి బాప్తిసం పొందువాడు రక్షింపబడును, నమ్మని వారికి శిక్ష విధించబడుతుంది.
రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
నువ్వు బాప్తిసం పొందలేదని నమ్మలేడు, నమ్మని వారికి శిక్ష విధించ. ఒకవేళ నువ్వు నమ్మితే, బాప్తిసం పొందితే, రక్షణ పొందితే, ఆ రక్షణ పొందిన నీ ద్వారా నీలో ఒక మానవాతీతమైన ప్రత్యేకమైనటువంటి శక్తి నీలో ప్రవేశిస్తుంది. పరిశుద్ధాత్మ అభిషేకం అంటారు దాన్ని. ఇక ఆ అభిషేకపు వరవడిలోను ఆ ప్రవాహంలో పోతూ ఉంటే అద్భుతాల పరంపరలో దేవుడు నిన్ను నడిపించేవాడు ఉన్నాడు. ఇక నువ్వు ప్రార్థన చేస్తుంటే అద్భుతాలు జరుగుతాయి, స్వస్థతలు జరుగుతాయి. నువ్వు ప్రార్థన చేస్తుంటే దెయ్యాలు ఎత్తుపట్టుకుంటావు, ఆ దెయ్యాలు వెళ్ళగొడతావు, పాపలు ఎత్తుపట్టుకుంటావు. ఒకవేళ నీకు తెలియకుండా నీ మీద ఎవరైనా విషప్రయోగం చేస్తే, అంటే మరణకరమైన ఏది తాగినా నీకు తెలియకుండా దేవుడి మీద ఆధారపడి దేవుడి కొరకు బ్రతుకుతూ, ఏమంటే నీకు అర్థం కాకుండా నువ్వు ఒకవేళ తిన్నా తాగినా అది నిన్నేమీ చేయదు. కాబట్టి క్రైస్తవులందరూ కూడా ఏం చేస్తారంటే భోజనం చేసే ముందు దానికోసం ప్రార్థన చేస్తారు. అందులో ఏముందో తెలియదు కాబట్టి ప్రభువా, నీ ఆహారాన్ని పరిశుద్ధపరచు, ఆరోగ్యం దయచేయి, లేని వారికి దయచేయి, శక్తిని బలాన్ని ఇచ్చి సేవలు వాడుకో. ఈ ప్రార్థన చేసినప్పుడు దేవుడు వాటిని పరిశుద్ధపరిచేస్తాడు, విషాన్ని విరగొట్టేస్తాడు. ఒక మాట దేవుడికి మహిమ కలుగును కాక. అలాంటి ఒక అభిషేకపు శక్తితో, అలాంటి ఒక ఉన్నతమైన అనుభవములను ముందుకు వెళ్ళాలనేది దేవుని ఆలోచన. దేవుడికి మహిమ కలుగును కాక. నిన్ను ఉన్నతంగా ఊహించుకుంటున్నాడు. నీకు ఉన్నతమైనటువంటి సెక్యూరిటీని దేవుడు అనుగ్రహించాడు. నీకు ఎవరు లేరు అనామకుడి కానీ ఎప్పుడు అనుకోవద్దు. ఫిజికల్గా నీకేమి కనబడట్లేదు, కానీ నీవు కనులు మూస్తే అంతరంగంలో ఉన్నటువంటి లేకపోతే ఆత్మీయ నేత్రాలు నువ్వు తెరచి చూస్తే ఆ విషయాలు అర్థమవుతాయి. దేవుడు నీకు అనుగ్రహించే ప్రొటెక్షన్ ఎంత గొప్పదో, దేవుడు నీ కొరకు చేసే కార్యాలు ఎంత గొప్పవో, దేవుడు నీ కొరకు ఏమై ఉన్నాడో, ఏమి ఏర్పాటు చేశాడు, ఏమి సిద్ధం చేశాడు, ఎప్పుడు ఏది నీకు కావాలది ఎలా రిలీజ్ చేస్తున్నాడు అనే విషయాలు నీకు అర్థమవుతాయి. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. భౌతిక నేత్రాలకి ఆత్మ నేత్రాలకు ఉన్న తేడా ఏంటో చెప్తాను నేను. భౌతిక నేత్రాలకి ఏదంటుంటాడు, గాబరా పడతాడు, కంగారు పడతాడు, టెన్షన్ పడతాడు, కన్ఫ్యూజన్లో ఉంటాడు, భయపడతాడు, బాధపడతాడు, చచ్చిపోతానేమో, అయిపోయింది నా పని అని ఆవేదనతో నిండుకొని కలవరంతో ఉంటాడు. ఆత్మీయ నేత్రాలు తెరిచి చూసిన వాడు ఏం చేస్తాడంటే నిశ్చింతగా ఉంటాడు, భరోసాగా ధీమాగా ఉంటాడు. ఏంట్రా నీ ధైర్యం, నీ బ్యాక్గ్రౌండ్ ఎవరు, ఏంటి నీకు ఎంత అహంకారం? కొంతమంది మాట్లాడతారు. దేవుని చూసుకోండి రా అని లోకం మాట్లాడుతుంటే నా దేవుణ్ణి చూసుకో.
నా దేవుని బట్టి యెహోవా యందే అతిశయిస్తున్నాను. నా అతిశయము, ఆనందము, ఆశీర్వాదము, నా సంతోషం, నా సర్వం నా దేవుడే. లోపల నుండి ప్రార్థన చేస్తున్న ఎలీషాకేమో దేవుని సైన్యము అగ్ని రథాలు దిగివచ్చి ఈ సిరియా సైన్యాన్ని అడ్డుకునే లోపల ప్రవేశించుకున్నారు. లోపల నుండి ప్రార్థన చేస్తున్న ఎలీషాకేమో దేవుని ప్రొటెక్షన్ అర్థమవుతుంది, కనబడుతూ ఉంది స్పష్టంగా. బయటకు వచ్చి ఈ భౌతిక నేత్రాలతో చూసేటువంటి గెహాజీకేమో దేవుని ప్రొటెక్షన్ కనబడుతుంది, ఆ సిరియా సైన్యం మాత్రమే కనబడుతుంది. ఇది ఆత్మీయ నేత్రాలకు భౌతిక నేత్రాలకు ఉన్నటువంటి తేడా. బయట ఉన్నవాడు సిరియా సైన్యం చూసి కంగారు పడుతున్నాడు, లోపల ప్రార్థనలో ఉన్నవాడేమో దేవుని ప్రొటెక్షన్ చూసి ఆనందంతో నిర్భయంగా నిశ్చింతగా ఉన్నాడు. అంటే దేవుడు ఏంటో నీకు అర్థమైతే, దేవుని ప్రొటెక్షన్ నీకు అర్థమైతే నువ్వు హ్యాపీగా ఉంటావు. నువ్వు గాబరా పడుతున్నావు, టెన్షన్ పడుతున్నావు ఈఎంఐ కోసం, లేకుంటే ఏం జరగాలో ఏం చేయాలో ఏంటో, అది ఏ విషయమైనా నీ జీవితం తినటానికి కానీ కట్టుకోవడానికి కానీ ఉండటానికి కానీ దేనికోసమైనా సరే, దేనికోసమైనా సరే టెన్షన్ పడతాను. నీ దేవునికి అర్థం కాలేదు, నీ ఆత్మీయ నేత్రాలు తెరవబడలేదు, మూసుకుపోయిన అనుభవంలో ఉన్నారు. భౌతిక నేత్రాలు భౌతికమైనటువంటి ఆలోచనతో మనం ఆలోచన చేసి చూస్తే టెన్షన్, మానసిక ఒత్తిడి, బీపీలు, షుగర్లు, రోగాలు, సమస్యలు ఇవన్నీ అవన్నీ వండుకుంటా ఉండడం కోసం దేవుడు మే హోనా అంటున్నాడు. ఐసిఐసిఐ బ్యాంకుడు కాదు, వాడు అప్పు తీసుకుందాక మే హోనా అంటాడు. ఆ అప్పు కట్టకపోతే అప్పు అంటాడు. మన ప్రభు అలా కాదు, మన ప్రభు అలా కాదు. ఎప్పటికీ ఏ పరిస్థితులైనా సరే మే హోనా, నేనున్నాను, నేను ఉన్నాను, నీతోనే ఉన్నాను, నీ కొరకే ఉన్నాను బిడ్డ చెప్పే ధైర్యం నా దేవుడు ఒక్కడే. అంత గొప్ప దేవుణ్ణి, ఆయన బల శౌర్యం కలిగినటువంటి వాడు, యుద్ధవీరుడు ఆయన, గొప్పవాడు ఆయన. ప్రపంచంలో నీ జీవితంలో ప్రపంచంలో ఏదైనా చేయగల సమర్థుడైన దేవుడు దేవుడుగా ఉన్నాడు. అలాంటి దేవుణ్ణి కలిగి ఉన్నందుకు కృతజ్ఞత నిండా హృదయంతో ప్రభువుని స్తుతించి ఆయన మహిమపరచుదాం. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.